హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ని కట్ చేసుకుంటాం కదా, తరువాత మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ బ్లౌజ్ కటింగ్ కావాలి అంటే ఆల్రెడీ నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ లైనింగ్ని పక్కన పెట్టేసుకొని మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, హ్యాండ్స్కి డిజైన్ అయితే ఇచ్చున్నారండి. ఈ డిజైన్ని చూసాము అంటే మనకి రైట్ సైడు రాంగ్ సైడ్ అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి రైట్ సైడు, ఇది వచ్చేసి రాంగ్ సైడు. ఇప్పుడు మనం రాంగ్ సైడ్ వైపున అక్కడక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా మనం క్లాత్కి right side wrong side check చేసుకొని అక్కడక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక హ్యాండ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్కి డిజైన్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ డిజైన్ అనేది హ్యాండ్కి మిడిల్లో వచ్చేలా చూసుకొని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ డిజైన్ అనేది మనకి హ్యాండ్కి కరెక్ట్గా మిడిల్లో వచ్చేలా చూసుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి, మనకి డిజైన్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం లైనింగ్ని ఇలా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి ఈ మార్కింగ్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ కంటే కూడా మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకోవద్దండి, ఈ విధంగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఒక హ్యాండ్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా కట్ చేసుకోవాలి. చూడండి, రెండో హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు కూడా మనకి డిజైన్ అనేది హ్యాండ్కి మిడిల్లో వచ్చేలా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఈ అంచులు రెండు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం లైనింగ్ని ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకొని చుట్టూ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు మనం లైనింగ్ని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ మెయిన్ క్లాత్ని కూడా అలానే కట్ చేసుకోవాలి. అంటే లైనింగ్ వచ్చేసి క్రాస్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ క్లాత్ కూడా క్రాస్ కటింగే చేసుకోవాలి. అదే లైనింగ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా స్ట్రైట్ కటింగే చేసుకోవాలి. నేనైతే లైనింగ్ని క్రాస్ కటింగే చేశానండి, అందుకని చెప్పేసి ఈ మెయిన్ క్లాత్ని కూడా క్రాస్ కటింగే చేస్తున్నాను. అంటే ఈ లైనింగ్ని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ని కట్ చేసుకునేటప్పుడు కూడా మనకి లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి షేప్ బెల్ట్ కోసం ఇంకొక 2 లేయర్స్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం.
చూడండి, ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి 17 రూపీస్ అయితే పడుతుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే మీకు చాలా బ్లౌజెస్కి అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనం ఈ గమ్ బాటిల్తో లైనింగ్ని మెయిన్ పీస్ని ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా డాట్స్ పెట్టుకునేటప్పుడు మరీ దూరంగా పెట్టొద్దండి, అలా అని మరీ దగ్గరగా కూడా పెట్టనవసరం లేదండి. డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి హాఫ్ ఇంచి ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలాగే ఈ డాట్స్ వచ్చేసి మరీ పెద్ద పెద్దగా పెట్టొద్దండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఎలా అయితే పెడుతున్నానో అలానే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మనకి గమ్ డాట్స్ అనేవి అంటే మరకలు అనేవి కనిపించవు అన్నమాట. అదే మీరు పెద్ద పెద్ద డాట్స్ పెట్టారనుకోండి, మీకు మరకలు కనిపిస్తాయండి. చూసారా, ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మీ హ్యాండ్తో ఒకసారి ఫ్రెష్ చేయండి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇటువైపును కూడా అదే విధంగా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్నాము అంటే మనకి లైనింగు మెయిన్ పీస్ వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇలానే ఒక 5 మినిట్స్ ఉంచారు అంటే మీకు లైనింగు మెయిన్ పీసు నీట్గా జాయింట్ అయిపోతుంది. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకున్నాం కదా, చూడండి ఎక్కడా కూడా మనకి డాట్స్ అనేవి కనిపించలేదు. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. అదే మీరు గమ్ డాట్స్ పెద్ద పెద్దగా పెట్టారనుకోండి, మనకి చుట్టూ కూడా గమ్ డాట్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా ఈ విధంగా గమ్తో జాయింట్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని జాయింట్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని కింది వైపున అలాగే పై వైపున రెండు వైపులా కూడా ఇలా మిడిల్ పాయింట్ కోసం టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం లైనింగ్ కూడా మిడిల్ పాయింట్ కోసం ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ మనం లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి రెండింటికి కూడా మిడిల్ పాయింట్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ రెండు కూడా మనకి ఒకే చోటుకి వచ్చేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం మెయిన్ క్లాత్కి మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్ వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా చూసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా పెట్టేసుకోవాలి. మరలా చెప్తున్నానండి, మనం ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్కి అంటే మెయిన్ క్లాత్కి డిజైన్ వచ్చింది కాబట్టి ఈ డిజైన్ అనేది హ్యాండ్కి మిడిల్లో రావాలి అంటే లైనింగ్కి మెయిన్ క్లాత్కి ఈ విధంగా టక్స్ పెట్టుకొని ఈ టక్స్ రెండు కూడా ఒకే చోటికి వచ్చేలా చూసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒకవైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా పక్క పక్కనే వచ్చేలా చూసుకోవాలి. అదే మీరు ఇలా చెక్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి హ్యాండ్స్ రెండు కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. హ్యాండ్స్ రెండు ఒకే వైపుకి వచ్చాయి అంటే మనకి బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. అందుకని చెప్పేసి మీరు ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో ఈ హ్యాండ్స్ని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? మనం హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నాము. కానీ షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, మనం షేప్ బెల్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూసారా, మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు అనే గుర్తు కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ పెట్టుకున్న వైపు రెండు కూడా ఇలా పక్క పక్కనే వచ్చేలా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. అలాగే మీరు ఈ షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు చుట్టూ జాయింట్ చేసుకోకూడదండి, ఈ విధంగా కింది వైపున మాత్రమే జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనం కట్ చేసుకున్న లైనింగ్ మెయిన్ పీసు ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది. ఎప్పుడైనా సరే మనం లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా ఈ విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నాము అంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే మనం ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల మనం బ్లౌజ్ని తక్కువ టైంలో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.